అందరికీ నమస్కారం. Mana Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు నిజాయితీ. ఒక పల్లెటూరులో రామయ్య, వీరయ్య అనే ఇద్దరు వ్యాపారులు ఉండేవారు. నువ్వా నేనా అన్నట్లు వారి మధ్య ఎప్పుడూ పోటీ ఉండేది. వేరే దగ్గర పనిచేస్తే గుమస్తా గంగులు తనకు జీతం కాస్త పెంచమని ఎన్నో నెలల నుంచి యజమానిని అడుగుతున్నాడు. కానీ ఆయన మాత్రం చూద్దాం చేద్దాం అంటూ ప్రతి నెల దాటవేయసాగాడు. దీంతో విసుగు చెందిన గంగులు ఇక లాభం లేదనుకొని అక్కడ పని మానేశాడు. కొద్ది రోజుల తర్వాత అలవాటైన పని కావడంతో మరో వ్యాపారి రామయ్య దగ్గరకు వెళ్ళాడు. విషయం మొత్తం చెప్పి పని ఉంటే ఇవ్వమని అడిగాడు. తను ఎంత జీతం ఆశిస్తున్నాడో కూడా చెప్పాడు. ఆయన కాస్త ఆలోచించి కొద్ది నెలల తర్వాత మళ్ళీ జీతం పెంచమని అడగవు అనే గ్యారంటీ ఏమిటి అన్నాడు. కుటుంబం గడవడం కష్టంగా అనిపిస్తే అడగడంలో తప్పు లేదని అనుకుంటున్నానయ్యా అని సమాధానమిచ్చాడు గంగులు. మరి నిన్ను పనిలో తీసుకుంటే నాకేమైనా లాభం ఉంటుందా అని అడిగాడు రంగయ్య. అర్థం కాలేదన్నట్లుగా ముఖం పెట్టాడు గంగులు. నిన్ను పనిలోకి తీసుకుంటే అక్కడి వ్యాపార రహస్యాలు ఏమైనా చెప్పగలవా అని అడిగాడు. అయ్యా, నిన్నటి వరకు నాకు అన్నం పెట్టిన యజమానికి ద్రోహం చేయలేను. నేను నీతి తప్పే మనిషినే కాదయ్యా, క్షమించండి అన్నాడు గంగులు. ఆ జవాబుతో రామయ్య నవ్వుతూ, శభాష్ గంగులు, నీ నిజాయితీ నాకు నచ్చింది. ఈ రోజు నుంచే నువ్వు పనిలో చేరొచ్చు, జీతం కూడా నువ్వు అడిగినంతే ఇస్తాను అన్నాడు. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.